టైటిల్ ఒక్క మిత్రుడుంటే బాగుండేది. ఆశారాజు రాశారు. ఒక్క మిత్రుడుంటే బాగుండేది. ఇంతమందిలోంచి రోజూ కలుసుకునే ఒక్క ఆప్తుడుంటే బాగుండేది. నా దగ్గరకు రావడానికి విసుగు చెందనివాడు, నేను వెళ్ళినప్పుడు ముఖం తిప్పుకొనివాడు, ఎండాకాలం ఏ చెట్టు నీడలోనో గ్లాసుడు చన్నీళ్లు తాగినట్టు, ఎండాకాలం ఏ చెట్టు నీడలోనో గ్లాసుడు చన్నీళ్లు తాగినట్టు ఏ కూడలి వద్దనో నన్ను చూడటం కోసం ఆపేక్షగా ఎదురు చూసే ఒక్క మిత్రుడుంటే బాగుండేది. చిన్నపిల్లలు దాచుకున్న సంత్రా పిప్పరమెంట్లను జేబులోంచి తీసి అపురూపంగా అరచేతుల్లో పువ్వుల్లా పోసుకున్నట్టు బాధలు గాథలు చెప్పుకొని ఆక్సిజన్ గుండె నిండా నిండి ప్రాణాలు లేచి వచ్చినవాడు. ముక్కులతో నొక్కులతో రెక్కలు సవరించుకునే ముచ్చటైన పక్షుల్లాగా నా సమస్యల్ని సంశయాల్ని ఓపిగ్గా తాపిగ్గా విని వీపు నిమిరి ధైర్యం ఇచ్చేవాడు. పరిగెత్తి పరిగెత్తి పడి లేచి అలసి సొలసిన ఏ మసక సాయంత్రాల్లోనో సగం సగం ఇరానీ చాయ్ పంచుకునే తీయని మనసున్న ఒక్క మిత్రుడుంటే బాగుండేది. వర్షం కురిసినప్పుడు, మంచు రాలుతున్నప్పుడు తెరిచిన గొడుగులాగా, మెత్తని స్వెటర్లాగా, అమ్మ జ్ఞాపకమంతా ఆసరాలాగా, ప్రతి మలుపులో ఒంటరి ఆకాశంలో ఇంద్రధనస్సు రంగుల్లాగా కరచాలనం చేసి పురివిప్పిన నెమలి అందంలా ఆనందాల్ని వెదజల్లే ఒక్క మిత్రుడుంటే బాగుండేది. నిరీక్షిస్తున్నప్పుడు ఎదురుగా ప్రత్యక్షమై, తప్పిపోయినప్పుడు నన్ను వెతికి పట్టుకొని పాత హిందీ సినిమా పాటల్ని వందల సార్లు నెమరేసుకుంటూ దారెంట కలిసే నడిచే కమ్మదనం తెలిసిన ఒక మిత్రుడుంటే బాగుండేది. పండగనాడు, పర్వదినాల నాడు, సెలవు దొరికినప్పుడు చెలిమిని కలవరించినవాడు. కారు చీకట్లు మబ్బులుగా పట్టిన మాయగుహల్లో దాక్కున్నట్టు కిటికీలు తలుపులు మూసేసి ఎవరింట్లో వాళ్ళు బందీలుగా ఉండిపోకుండా జ్ఞాపకాల దండలు గుచ్చి తడికళ్ళల్లో ముఖాలు చూసుకుంటూ క్షణాల కదలికలను మధురం చేస్తూ చిన్న చిన్న కలహాలతో అలిగి వెన్నెల చిలిపితనం తెలిసిన ఒక మిత్రుడుంటే బాగుండేది. అయిపోయింది. ఒక్క అయిపోయింది, ఇంకొంచెం ఉందండి. ఒక్క పూట అన్నం లేకపోయినా, అక్కడక్కడ కోరికలు కొన్ని మిగిలిపోయినా, బండరాయి మీద వెన్నెల పొంగిపొర్లి అలలతో కొలను పరవశించినట్టు తప్పించుకోవడానికి లేనిపోని కథలు చెప్పనివాడు, రోజు పలకరించుకోవడానికి ఎగ్గొట్టే కారణాలు వెతకనివాడు, మిత్రులు కలుసుకుంటేనే ఆయుష్ పెరుగుతుందని నమ్మేవాడు, ఒరే అని పిలిస్తే పులకించేవాడు, ఏందిరా అని పన్నీరు చిలికినట్టు పలికేవాడు, కోపం వచ్చినప్పుడు తిట్టి, నేను దుఃఖించినప్పుడు ఊరడించి గద్దించి ముద్దు చేసే ముక్కు మీదే కోపమున్న ఒక మిత్రుడుంటే బాగుండేది. కాలి నడకనో కనుల నౌకలోనో దోసెడు స్వప్నాలను తీసుకెళ్తే చిరునవ్వు కాంతిలో కళ్ళ నిండా నన్ను దాచుకొని బెంగ పెట్టుకున్న పసివాడిలా నా భుజం మీద వాలిపోయే ప్రాణమిత్రుడుంటే బాగుండేది. సరే, నిజానికి నేను మంచిగా చదవలేదు, ఇంకా బాగుంటుంది ఈ పోయం. ఇప్పుడు విజయ్ కుమార్ గారు మాట్లాడతారు. అంటే విజయ్ కుమార్ గారు ఏదైనా